కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటన కేసులో కొత్త నివేదికను సెప్టెంబర్ 17న సమర్పించాలని సీబీఐని సుప్రీంకోర్టు నిర్దేశించింది. మృతదేహం వద్ద సేకరించిన శాంపిల్స్ ను ఢిల్లీ ఎయిమ్స్ కు పంపి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని సీబీఐ కోర్టుకు తెలిపింది. ముందుగా సేకరించిన శాంపిల్స్ ను పోలీసులు CFSLలో పరీక్షలు చేయించారని, అయితే దానిని ఎయిమ్స్ లో పరీక్షించాలని సీబీఐ విజ్ఞప్తి చేసింది. దర్యాప్తు వివరాలను సీబీఐ సీల్డ్ కవర్లో CJ justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనానికి సమర్పించింది. జననేంద్రియ ద్రవాన్ని 4 డిగ్రీల సెల్సియస్ వద్ద నిల్వ ఉంచాలన్న నిబంధనను పాటించలేదని వివరించింది. అన్నింటినీ పరిశీలించిన సుప్రీం కొత్త నివేదిక సమర్పించాలని సీబీఐకి స్పష్టం చేసింది. ఆర్జీకర్ ఆసుపత్రి భద్రత కోసం నియమించిన 3 కంపెనీల CISF సిబ్బంది కోసం అన్ని వసతులు కల్పించాలని, CISF సిబ్బందికి అవసరమైన రిక్విజిషన్లు, గ్యాడ్జెట్లను ఈ రోజే అందజేయాలని బంగాల్ ప్రభుత్వాన్ని, CISFని సుప్రీం ఆదేశించింది. బాధితుల గౌరవార్థం సోషల్ మీడియాలో ఎక్కడా బాధితురాలి ఫోటోలు, వ్యక్తిగత వివరాలు సర్క్యులేట్ కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మరోవైపు సుప్రీంకు బంగాల్ ఆరోగ్య శాఖ కూడా ఓ నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో డాక్టర్ల నిరసన వల్ల సకాలంలో వైద్యం అందక ఇప్పటి వరకు 23 మంది ప్రాణాలు కోల్పోయారని నివేదికలో తెలిపింది. ఈ క్రమంలో స్పందించిన సుప్రీం మంగళవారం సాయంత్రం 5 గంటల్లోపు ఆందోళన చేస్తున్న డాక్టర్లు విధుల్లో చేరితే ఎలాంటి ప్రతికూల చర్యలు తీసుకోబోరని హామీ ఇచ్చింది.